హలో నమస్తే, నేను Annapurna Mamillapalli Vijayawada Ruchulu అనే శీర్షిక ద్వారా ఈరోజు మీకు కందదుంపతో పచ్చడి చేయటం చూపిస్తాను. మనకి దుంప కూరల్లో కంద, పెండలం, తర్వాతనేమో చామదుంప, బంగాళదుంప, చిలకడ దుంప, ఇలా చాలా రకాల 5-6 రకాల దుంప కూరలు ఎప్పుడు మనకి మార్కెట్లో దొరుకుతూనే ఉంటాయి. వాటిల్లో కంద ఒకటి, పెండలం ఒకటి కూర కాకుండా పచ్చడి కూడా చేసుకోవచ్చు. ఈ పచ్చడి నిలవ ఉంటుంది, ఒక 10-15 రోజుల పాటు పాడవదు, బాగుంటుంది. చాలా సందర్భాల్లో ఈ కంద పచ్చడి చేస్తూనే ఉంటాము. అందుకని అది చూపిద్దామన్న ఉద్దేశంతో మీకు ఈ రోజున చూపిస్తున్నాను. దీంట్లో కందని ముందుగా శుభ్రంగా చేసుకొని సన్నగా ఇలా బాగా చిన్న చిన్న ముక్కల్లాగా తరిగేసుకోండి. తర్వాత దాన్ని అలాగే దాంట్లోకి చింతపండు వేయాలి. చింతపండు ఏది తడి ఉండకూడదు, తడపకూడదు, నీళ్లు తగలకూడదు అనమాట. అందుకని దాన్ని చిన్న చిన్న ఇలాగా చిన్న చిన్న ముక్కల్లాగా మనం ఏరుకొని పక్కన బాగు చేసుకొని పెట్టుకోవాలి. ఈ చింతపండు ఈ కంద రెండు మిక్సీలో వేసి ఆ తర్వాత కారం, ఉప్పు అవన్నీ కలిపి తిరగమాత పెట్టుకుంటే పచ్చడి తయారవుతుంది. మీకు ఇప్పుడు ఈ రెండు కలిపి మిక్సీ చేసి చూపిస్తాను. ఎందుకంటే ఈ కంద ముక్కల్ని, ఈ చింతపండు తీసుకున్నటువంటి చింతపండు ముక్కల్ని రెండింటిని నేను మిక్సీలో వేశాను. ఇది మరీ పేస్ట్ లాగా గుజ్జులాగా అయిపోకుండా ఇలా కచ్చా పచ్చాగా కొంచెం చిన్న చిన్నగా ముక్కలు కల్పిస్తున్నట్టుగా మనం మిక్సీ కనుక వేసుకుంటే తినేటప్పుడు అన్నంలో కలుపుకొని తింటేటప్పుడు చాలా బాగుంటుంది. అందుకని కచ్చా పచ్చాగా మాత్రమే రుబ్బుకోండి. అది ఏకంగా చింతపండు కూడా మనం ఏరుకొని బాగు చేసుకుని ముక్కలు చేసుకుని చింతపండు కూడా కలిపి వేసేసుకోండి. లేకపోతే మళ్ళీ చింతపండుకి తడి లేకుండా రుబ్బడానికి కుదరదు, అప్పుడు అది చింతపండు మెదగదనమాట. పోనీ తడి చేద్దామంటే నీళ్లతోనేమో పచ్చడి పాడైపోతుంది. అందుకని దీంట్లోనే వేసుకుంటే దీనికి ఉన్న తడి దానికి చింతపండుకు తగిలి చక్కగా అది కూడా దీనిలాగా గుజ్జు కలిసిపోతుంది అనమాట. ఇప్పుడు మనం దీంట్లోకి ఒక ఈ స్పూన్తో ఒక 2 స్పూన్లు, 1.5 స్పూన్, ఒక 1.5 స్పూన్ ఉప్పు వేసుకోండి. అలాగే ఒక 1.5 స్పూను కారం వేసుకోండి. జస్ట్ కొంచెం చిటికెడు కారం పసుపు వేసుకోండి. దీంట్లోకి మనం ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. ఈ లోపల ఇది శుభ్రంగా కలిసిపోతుంది, కలిపేసేద్దాం. తాలింపులోకి మామూలుగా పప్పు నూనె వేసుకుంటే బాగుంటుంది. కొంచెం పచ్చడి కనుక పప్పు నూనె లేకపోయినట్టయితే మామూలుగా మీరు ఇంట్లో ఏది వాడతారో సన్ డ్రాప్ కానీ ఇంకోటి కానీ రైస్ బ్రాన్ కానీ ఏదైనా వాడే నూనె, అంటే క్వాంటిటీ ఎక్కువ ఉంటే మీరు పప్పు నూనె వేసుకోండి, అంటే పచ్చడి చాలా రోజులు నిల్వ వస్తుందని. లేని పక్షంలో మామూలుగా ఏ నూనె మీరు ఇంట్లో వాడుకునేటట్టయితే అది కొంచెంగా ఒక కప్పు నూనె వేసుకోండి, సరిపోతుంది. దీంట్లోకి మనం పొయ్యి మీద పెట్టి నూనె వెచ్చబడితే తిరగమాత పెట్టుకుందాం. ఈ లోపల అక్కడ ఉప్పు కారం అన్ని కలుపుతాను.
చూస్తున్నాను. ఇదిగోండి, తాలింపుకి పెట్టుకున్న నూనె వేడెక్కింది. ఒక హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకోండి. ఒక 1/4 స్పూను మెంతులు వేసుకోండి. ఏ పచ్చడికైనా మనం తిరగమాతకి ఆవాలు మెంతులు ముఖ్యమైనటువంటివి. ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు, ఇంగువ ఇవి కనుక వేసుకుంటే ఏ ఊరగాయ తిరగమాతకైనా మనకు సరిపోతుంది. ఇప్పుడు నేను ఉంటే మీకు చూపించడానికి చాలా కొంచెం క్వాంటిటీ చేస్తున్నాను, 1/4 కేజీ తీసుకున్నాను. కానీ చేసుకుంటే 1 కిలో పచ్చడి చేసుకుంటే ఒక 10-15 రోజుల పాటు 4-5 మనుషులు ఉన్న వాళ్ళు చక్కగా వేసుకొని తినచ్చు అనమాట. ఇది నూనె కాగింది, తిరుమాత వేగింది, అందులో ఇంగు కూడా వేసేసాను. ఈ తిరుగుమాతను తీసుకెళ్ళి మనం ఇందాక కలిపినటువంటి పచ్చడిలో జాయిన్ చేద్దాం. ఇదిగోండి, గుమగుమలాడే కంద పచ్చడి రెడీ అయిపోయింది. ఇంకా అన్నంలో నెయ్యి వేసుకొని వేడివేడిగా ఈ పచ్చడిని తినటమే. దీని పచ్చడి మటుకు చాలా రుచిగా ఉంటుంది. ఇదే కాదు, కందతో చేసిన ఏ పదార్థమైనా చాలా టేస్టీగా ఉంటుంది. కందతో 2-3 రకాలుగా కూరలుగా చేసుకోవచ్చు, ఈ పచ్చడి చేసుకోవచ్చు. కందతో వడ చేసుకుంటారు, రుబ్బి వడలాగా వేసుకుంటారు అన్నంలో నంచుకొని తినటానికి. అలాగే కంద అట్టు వేసుకుంటారు, అట్టు కూడా అన్నంలో నంచుకొని తింటారు, నెయ్యి వేసుకొని అన్నంలో నంచుకొని తింటారు. మీకు మరోసారి అవకాశం వచ్చినప్పుడు నేను మీకు అవన్నీ కూడా చూపిస్తాను. ప్రస్తుతానికి ఈ పచ్చడిని ఇలా తయారైంది కనుక దీన్ని మీరందరూ వేసుకొని తిని ఆస్వాదించండి.